అమ్మ ఫౌండేషన్, ఇలా పెద్ద పెద్ద వాళ్ళు ఉన్నారు. కాబట్టి ముఖ్యంగా ఏంటంటే మీరు చిన్న పిల్లలప్పుడు తెలుసుకోవాల్సింది ఏంటంటే మీకు అందరూ మంచి వాళ్ళగా ఉంటారు, అవునా కాదా? ఎవరు చెడ్డ వాళ్ళు ఎవరు మంచి వాళ్ళు ఎవరికి తెలియదు. అయితే ప్రతి తల్లిదండ్రులు కూడా వాళ్ళ పిల్లలు మంచిగానే ఉండాలనుకుంటారు. కొంతమంది పిల్లలు చెడు ప్రవర్తనలో కూడా తల్లిదండ్రులు వాళ్ళు చాలా పెద్ద అయిన దాకా కానీ పోల్చుకోలేరు. కాబట్టి మీరు పోల్చుకోవాలి. మీరు ఉన్నతమైన భావాలు కలగాలంటే, ఉన్నతమైన స్థాయికి వెళ్ళాలంటే, సమాజంలో మంచి పేరు తెచ్చుకోవాలంటే మీరు ఒక్కరే చదివిస్తే సరిపోదండి. మీ పక్కన ఉన్న సర్కిల్ అంటారు, చెడపకరా చెడేవు అంటారు చూసారా? ఇలాంటివన్నీ ఎందుకు పెట్టారంటే మన పక్కన మంచి వాళ్ళు ఉంటారు, చెడ్డ వాళ్ళు ఉంటారు. వాళ్ళు ఎవరు మంచి వాళ్ళు ఎవరు చెడ్డ వాళ్ళు అన్నది మనం గుర్తించి మనం మంచి వాళ్ళతో తిరగాలి. అలాగే మనకు అవకాశం ఉంటే మన పక్కన ఎవడైనా చెడ్డవాడు ఉంటే వాడిని కూడా మంచివాడిగా తయారు చేయడానికి మనం కృషి చేయాలి. మరి ఇంతమంది పెద్దల సమక్షంలోనే మరి నేను ఇంతకన్నా మాట్లాడలేను. కాబట్టి మన సంతోష్, మన పాండురంగ సంతోష్ గారు, ఆయన ఒక కార్యక్రమానికే పరిమితం కాదు, ఎప్పుడెప్పుడు ఎక్కడ ఈ మధ్యన మన్యం ఏరియాలో కూడా చాలా కార్యక్రమాలు చేశారు. మరి అలాగే క్రితం నేను వచ్చినప్పుడు మా జిల్లా జడ్జి గారు వచ్చారు, మా జిల్లా ప్రధాన న్యాయమూర్తి గారు వచ్చారు. ఈ కార్యక్రమాలన్నీ వీళ్ళు చూపిస్తే అతను ఆశ్చర్యపోయారు, ఇలాంటి సంస్థలు విజయనగరంలో ఉన్నాయని. మరి స్వరూప్ గారు చేసిన కార్యక్రమాలు అయితే చాలా, మా జిల్లా జడ్జి గారు వెళ్ళిపోయిన తర్వాత కూడా నాకు స్వరూప్ గారి గురించి తెలుసుకున్నారు, అతను ఎవరు ఏంటనేసి. అయితే చెప్పకూడదేమో ఇప్పుడు. అయితే జిల్లా జడ్జి గారు, ఆయన డైరెక్ట్ జిల్లా జడ్జి గారు కొద్ది రోజులు హైకోర్టు జడ్జి అయిపోతారు. అలాంటి అతను రావడం చాలా గ్రేట్. వచ్చి వీళ్ళ కార్యక్రమానికి అతను ఆశ్చర్యపోయి ఆనందపడి 10,000 రూపాయలు డొనేషన్ ఇచ్చారు. చప్పట్లు కూడా. ఇక్కడ 10,000 అని కాదు, జిల్లా జడ్జి గారికి సమాజంతో సంబంధం లేదు, అవునా కాదా? అతను అవసరమైతే మర్డర్ కేసులోనో ఏ రేప్ కేసులోనో శిక్ష వేసివచ్చు, కేసు కొట్టివచ్చు, అలాంటి ఉద్యోగం. కానీ అతను సమాజంతో సంబంధం లేదు. కానీ అతను వచ్చి ఎంత బాగా అందరికి స్టాఫ్ కూడా చెప్పారు, ఏంటి విజయనగరంలో ఇలాంటి కార్యక్రమాలు ఇలా చేస్తున్నారు నాకు తెలియదు అనేసి. కాబట్టి ఈరోజు మన డిస్ట్రిక్ట్ వెల్ఫేర్ ఆఫీసర్ గారు కృష్ణారావు గారు వచ్చారు. ఈయన మేము ఇద్దరు ఒక సభాముఖంగా కలవడం మొదటిసారి అవ్వచ్చు, కానీ నేను వాట్సాప్ గ్రూపుల్లో చూస్తుంటాను. ఇతనికి కూడా చాలా సరదా. ఇతని గురించి నేను ఒక్క నిమిషం ఏంటంటే, ఇతనికి కూడా ఇప్పుడు జిల్లా జడ్జి గారి గురించి ఎలా చెప్పాను, ఇతనికి కూడా అసలు అనవసరం. ఒకే అబ్బాయి బ్రహ్మాండంగా సెటిల్ అయ్యాడు అంటే ఇంట గెలిచి మనం రెచ్చగలవాలి, అవునా? ఆయన తండ్రిగా గెలిచారు, ఇంట్లో పిల్లల్ని చాలా చక్కగా చదివించారు, మంచి స్థాయిలో ఉన్నారు. మరి అతను భార్యాభర్తలు ఇద్దరు కూడా మంచి స్థాయిలో ఉన్నారు. అతనికి కూడా వీటి వల్ల వచ్చింది ఏమీ లేదు, కానీ అతనికి ఆనందం. ఒక సమాజంలో మంచి కార్యక్రమాలు ఎక్కడ జరుగుతున్నా కృష్ణారావు గారు వెళ్తున్నారు, వాళ్ళందరికీ సపోర్ట్ చేస్తున్నారు. మరి అలాంటి కృష్ణారావు గారు కూడా ఈ కార్యక్రమంలో చీఫ్ గెస్ట్గా రావడం, మన వీళ్ళందరూ పిలవడం, మన చారిటబుల్ ట్రస్ట్ చైర్మన్ గారు మన సంస్థ పేరు ఏంటి సార్? నవజీవన్ ట్రస్ట్. వీళ్ళందరూ కూడా ఇంతమంది పెద్దల్ని పిలవడం, నన్ను కూడా పిలవడం చాలా ఆనందంగా ఉంది. అలాగే ఈ అమ్మాయి, చాలామంది ఆ అమ్మాయిలు తాలూకు టాలెంట్ మన సంతోష్ గారు చెప్తే చాలా ఆనందపడ్డాను. హిందూ ఇంకా నువ్వు ఏదో చిన్న జస్ట్ మిస్ అయ్యావు, మా అందరి ఆశీస్సులతో అది కూడా నీకు కవర్ అయిపోతుంది, ప్రాబ్లం లేదు. నువ్వు ప్రపంచ స్థాయికి నువ్వు వెళ్తావు, నేను ఈరోజు సభాముఖంగా చెప్తున్నాను. అలాగే మన కరాటే అశ్విని కూడా చాలా కష్టపడుతున్నది అమ్మాయి. రాత్రి పగలు మీ అందరి గురించి నిరంతరం కృషి చేస్తున్నది. కాబట్టి ప్రతి వాళ్ళు కూడా సార్ పెద్దవాళ్ళు చెప్పినట్టుగా మీకంతా 24 గంటలు కృషే. ఈ మధ్యలో ఒక సినిమా వచ్చింది, సంక్రాంతి చూద్దాం, సంక్రాంతికి వస్తాం, అది చూసారా లేదా ఎవరైనా? అందులో చిన్న పిల్లడు ఉన్నాడు, ఆడి మాటలు ఉన్నాడా చూసారా? అది సినిమా వరకే పరిమితం. అలాంటి ఇన్స్పైర్ అవ్వకండి మీరు. ఆడక్కడ తిట్టాడు కదా, మీరు నలుగురిని తిట్టాడు, అలా చేయకండి. అదొక సినిమా అంతే కదా. కాబట్టి మీ అందరూ ఉన్నతమైన స్థానాలకు రావాలని కోరుతూ నాకు ఈ అవకాశం ఇచ్చిన ఈ పెద్దలందరికీ కూడా నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.